పిల్లలు పిల్లలు పలకలు పట్టుకోరి.
సార్ లేవు సార్.
పలక లేదారా?
లేదు.
మీ అవ్వ కొనియలేదా?
కొనిచ్చింది కానీ అది పక్కన పెట్టుకుని పైన అది పిచ్చలు పిచ్చలు పడి.
కొడుకు పల్లెరగాలు పోసుకోపోయినారు.
పిచ్చలకు పిచ్చలు రా పోడా.
బిచ్చలు బిచ్చలు అనాలి.
గదే నువ్వు అన్నది.
ఇగో ఫస్ట్ రాసుకో. నువ్వు పలకగానే వచ్చావు. బలపమ్మట్రా.
లేదు సార్.
ఎందుకు కొనియలేదా?
మా అవ్వ కొనిచ్చింది కానీ మా కొత్త కూడా తీర్థంలో చక్కెర పిండి అనుకుని
ఓరు పోడా, కిరాలు కట్టకు తెల్లగా పోయినా నువ్వేనారా? నీకు తెల్లబొమ్మ రోగాలు ఎత్తుదిరా.
ఒరే బాబు, మా సార్ మంచోడే.
రా.
పలకలే అంటే పలికిచ్చాడు, బల్పలే అంటే బల్పం ఇచ్చాడు. రేపు నాకు పిల్లలు సార్ పిల్లలు ఇస్తాడు.
అది నన్ను గడ్డతో కొట్టింది కానీ ఇప్పుడు నిన్ను చెప్పి
అయితే అది పోరే బాబు చెప్పనా సార్ పిల్లలు నాకు ఇస్తాడు బాబు అని.
మా సార్ మంచోడు అని చెప్తాను.
రాయి రాయిరా రాయిరా రాయ్.
నా పెళ్లి స్టేషన్ కాడ రాజాలింగో రాజాలింగో.
ముడ్డి రాసుడు కాదురా.
అరే నువ్వు రాయమని అన్నావు కానీ మరి ఎలా రాయాలి నాకు ఎక్కరా?
అట్లా కాదురా, నల్లటి బోర్డు మీద తెల్లటి అక్షరాలు ఉన్నాయి ఇక్కడ గోడకు.
ఆహా, ఇది అదేనా? దేవా బోర్వెల్స్ అని ఉన్నాయి సార్.
అదే రాయి, అది రాయి.
దేవా బోర్వెల్స్ మరి వేడేపితో బోరు.
అది వేస్తా ఇక్కడ
సార్ ఎప్పుడు ఎత్తాడు బోకెలకే అన్నాడు, నువ్వు ఎప్పుడు అంటాను.
రాయిరా రాయిరా
20 ఏళ్ళు అవుతుంది బుక్కలకి.
రాయిరా.
రాయిరా బామ్మ పళ్ళు పిచ్చుకుందా పోడా నీ పోరాలు.
బల్పం బట్టి బామ్మ వాళ్ళు.
అరే అట్లా కాదురా, నేను చెప్తాను రాయాలి. సరస్వతి ఇప్పుడు అది నెత్తి వలగాలి సంపదే మరి
కర్వత్తది
ఈ కెనాల్ నిండా నీళ్ళు పోతాయి, మనం ఎంత అంటే అంత కడుక్కునే.
ఫుల్ నీళ్ళు. సరస్వతి నమో సుభ్యం వారదే కామారూపిణి దొరకొడుకునైనా బుగ్గల నలవంది బుద్ధి రాదు.
సరస్వతి నమోసుభ్యం వారదే కామారూపిణి దొర కొడుకునైనా బుగ్గలవడి నీకానాక.
చదువు రాలోళ్ళకు, చదువు రాలోళ్ళకు
సార్కే రాదు బుద్ధి.
ఇగో సార్, నన్ను కొట్టకు.
ఎందుకు?
మా బొగ్గుబాయి రాజకౌరే తాతల్ల ఇంటికాడ మూడింతల పలికే చెట్టు పెట్టి కాయ కాయ పిక్కచ్చి నీకు ఇస్తా.
మూడిత్తల కాయ అదే ఎరికే.
అగో వాళ్ళ ఇంటికాడ పట్ట వేసినాడే గింజలు పెట్టేసిన.
ఇప్పటికి మొలిసింది మూడిత్తులు, ఆ మూడిత్తులు పట్టుకొచ్చి ఈడకయ్యి.
అబ్బా కాయ వచ్చింది, అది ఆయన కాయ.
నీకు ఇస్తా. నువ్వు మందాయేటప్పుడు ఆ ఇత్తు నువ్వు నోటి.
రాయ్. ఈ పొరగాల చదువు చెప్పాలంటే తట్టెడు మెదడు ఉండాలి. నీ అవ్వో అరే నిక్షేతు నిక్షేతు
అప్ప సారు
ఓ ఓ పోడా రాగా పోసిరా పోయినవరా పైపులు వలుగుతాయి.
మర్చిపోయిన సార్.
నీ తెల్లమ్మడా గది మర్చిపోతా. లే గాడుచుకోడు లే. పోరగాళ్ళ చదువు చెప్పాలంటే సార్కు తట్టెడు మెదడు ఉండాలి. ఓడు సార్ అని ఓడాడు, ఓ సార్ పోరగాళ్ళు సల్లా కూడా మంచిగా రాయ్. రఘవ సంధి, రఘవ సంధి.
గోడ దాటితే గదే గొల్లల సంధి, సార్ వాళ్ళు పట్టాలు అయితే బత్తాలు బత్తాలు బియ్యం, సామాన్య ఇద్దరు బియ్యం బత్తలే.
ఏం సంధి ఎందుకురా నీకు? అవ్వ కుక్కలు ఇంట్లో కొంటు. రఘువ సందే, రఘువ సందే.
రఘువసంది రఘువసంది.
సిద్ధిని భవతి మే చదా.
సార్ ఉద్యరావుతీ కదా.
ఓరని పేంత వాళ్ళు కొడతా మరి.
డైపు. నీ అవ్వల నీ తండ్రి, నీ చిన్నవని, పెద్దవని, కోడలని, చిన్న కోడని, పెద్ద లంచ్
అరే అరే. అరే అరే,
వాడు మునుగు
గురువును మాట అంటే కళ్ళు పోతాయి.
నీ అవ్వ గురువు ఎవరా? నీ
నువ్వెవరు అనుకుంటున్నాడు?
గాడ్.